నమస్కారం. మనందర్లో మన లోపలే అద్భుతాలు చేయగల ఒక మహాశక్తి దాగి ఉందని ఎప్పుడైనా ఆలోచించారా? అలా నిద్రపోతున్న ఆ శక్తిని ఎలా మేల్కొల్పాలో ఈరోజు మనం Akhand Jyoti లోని అద్భుతమైన జ్ఞానం ద్వారా తెలుసుకోపోతున్నాం.
మనం ఈరోజు చర్చించుకోబోయే ఈ అద్భుతమైన జ్ఞానం పరమపూజ్య గురుదేవ్ పండిత్ శ్రీరామ్ శర్మ ఆచార్యగారు రచించిన Akhand Jyoti 1944 జనవరి సంచిక నుంచి స్వీకరించబడింది. సరే, ఇక ఆ మహనీయుని స్ఫూర్తితో ఈ లోతైన విశ్లేషణలు మొదలుపెడదాం.
ఈరోజు మన ప్రయాణం ఎలా సాగుతుందంటే, ముందుగా మనలో ఉన్న అనంతమైన శక్తి గురించి తెలుసుకుందాం. ఆ తర్వాత మెస్మరిజం అనే ఒక రహస్య విజ్ఞానం గురించి, దాని వెనుక ఉన్న ముఖ్యమైన సూత్రాల గురించి, మరి చివరగా ఆత్మసాధన కోసం కొన్ని అభ్యాసాలను చూద్దాం. చివర్లో ఒక చక్కటి సారాంశం కూడా ఉంది.
సరే, ఇక మొదటి భాగంలోకి వెళ్ళిపోదాం. అదే ఆత్మ యొక్క అనంతమైన శక్తి. మనలోపల నిద్రపోతున్న ఆ మహాశక్తిని ఎలా కనుక్కోవాలో చూద్దాం.
ఈ గ్రంథం మొదలవడమే ఒక అద్భుతమైన, శక్తివంతమైన వాక్యంతో మొదలవుతుంది. అదేమిటంటే, నేజ్ ఆత్మశక్తి మహాన్ హై. అంటే మన సొంత ఆత్మశక్తి చాలా గొప్పది, మహోన్నతమైనది అని అర్థం. అసలు ఈ ఒక్క వాక్యమే మనం ఈరోజు మాట్లాడుకుంటున్న ప్రతి విషయానికి మూలం, స్ఫూర్తి కూడా.
అసలు ఈ ఆత్మశక్తి అంటే ఏంటి? చాలామంది అనుకున్నట్టు ఇది ఎక్కడినుంచో బయట నుండి వచ్చేది కాదండి. అది మనలోనే, మన అస్తిత్వంలోనే ఒక భాగం. మనం సాధించే విజయాలకి, మనలో ఉన్న చైతన్యానికి, అసలు ఎలాంటి కష్టాన్నైనా, ఎలాంటి అడ్డంకినైనా దాటడానికి వీటన్నిటికీ మూలం ఇదే. మనలో ప్రతి ఒక్కరిలోనూ ఇది నిద్రపోతూ ఉంటుంది. మనం ఎప్పుడు మేల్కొలుపుతామా అని ఎదురుచూస్తూ ఉంటుంది.
ఇక రెండవ భాగానికి వస్తే, మెస్మరిజం. ఇది ఒక దాగి ఉన్న విజ్ఞానం. ఇది ఏదో మాయో మంత్రమో కాదండోయ్. మన ఆత్మశక్తిని బయటకు తీసుకురావటానికి, దాన్ని సరైన దారిలో పెట్టటానికి ఉపయోగించే ఒక అద్భుతమైన సాధనం.
అయితే అసలు ఈ మెస్మరిజం అంటే ఏమిటి? సింపుల్గా చెప్పాలంటే, మనలో ఉండే సూక్ష్మ ప్రాణశక్తిని మనకి ఇంకా ఇతరులకి కూడా మేలు చేసేలా ఉపయోగించడమే ఈ విజ్ఞానం. చాలామంది దీన్ని హిప్నోటిజం అనుకుని పొరబడతారు. కాని అది కాదు. ఇది ఎంతో లోతైన ఒక ఆధ్యాత్మిక సాధన అన్నమాట.
ఈ శాస్త్రానికి మూలపురుషుడు, మార్గదర్శి డాక్టర్ ఫ్రాన్స్ యాంటన్ మెస్మర్. ఆయనేం చెప్పారంటే, ఈ విశ్వమంతా ఒక జీవశక్తి, ఒక ఎనర్జీ ప్రవహిస్తోంది. దాన్నే ఆయన యానిమల్ మ్యాగ్నెటిజం అన్నారు. ఆ శక్తి మనందర్నీ కలుపుతుంది. నిజానికి ఆయన పరిశోధనలే మన చైతన్యం వెనుక దాగి ఉన్న ఈ అద్భుతమైన విజ్ఞానానికి గట్టి పునాది వేశాయి.
సరే, ఇక మూడవ భాగానికొచ్చాం. మానసిక ప్రభావం యొక్క స్తంభాలు. అంటే అసలు ఈ మెస్మరిజం ఎలా పనిచేస్తుందో, దాని వెనుక ఉన్న ముఖ్యమైన సూత్రాలేంటో ఇప్పుడు చూద్దాం.
చూడండి, ఈ మెస్మరైజం అనే ప్రక్రియ మూడు ముఖ్యమైన స్తంభాల మీద నిలబడి ఉంది. మొదటిది ఆజ్ఞ, అంటే సజెషన్. మన మాటలు, మన ఆలోచనలే వాస్తవాన్ని మలుస్తాయన్నమాట. ఒక కుమ్మరి మట్టికి ఎలా ఆకారమిస్తాడో అలా. రెండవది ఇచ్ఛ, అంటే will power. ఇదే అసలైన ఇంజిన్. మన సంకల్పం ఎంత బలంగా ఉంటే ప్రాణశక్తి అంత బలంగా పనిచేస్తుంది. ఇక మూడవది మార్జిన్, అంటే ఆ శక్తిని మనలో లేదా ఒకరి నుంచి మరొకరికి ప్రసరింపచేయడం. ఈ మూడు కలిస్తేనే ఆ అద్భుతం సాధ్యమవుతుంది. ఈ గ్రంథంలో ఒక అద్భుతమైన మాట ఉంది. ప్రభావం యొక్క శక్తి అద్భుతమైనది. బలమైన సంకల్పంతో ఒక వ్యక్తి ఇతరులను తమ కోరిక ప్రకారం నడుచుకునేలా చేయగలడు. ఆలోచించండి, అంటే మన సంకల్ప బలం మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని, మనుషుల్ని కూడా ప్రభావితం చేయగలదు. అంత శక్తివంతమైనది.
సరే, ఇక నాలుగో భాగానికి వచ్చేసాం. ఆత్మసాధన కోసం అభ్యాసాలు. ఇప్పుడుదాకా థీరీ అంతా విన్నాం కదా, ఇప్పుడు ప్రాక్టికల్స్లోకి వెళ్దాం. అసలు మన శక్తిని మేల్కొల్పడానికి ఏం చెయ్యాలో చూద్దాం.
అందులో మొదటిది అత్యంత ముఖ్యమైనది ప్రాణాయామం. శ్వాసమీద పట్టు సాధిస్తే ప్రాణశక్తి మీద పట్టు సాధించినట్టే. మనలో జీవశక్తిని పెంచుకోవడానికి, దాన్ని నియంత్రణలో ఉంచుకోవడానికి ఇది ఒక ప్రాథమికమైన కాని చాలా శక్తివంతమైన అభ్యాసం. ఈ గ్రంథంలో ఒక చాలా సులభమైన ప్రాణాయామ పద్ధతిని వివరించారు. ప్రశాంతంగా కూర్చొని నెమ్మదిగా ఒక ముక్కుతో గాలి పీల్చి కొద్దిసేపు ఆపి మరో ముక్కుతో వదలాలి. ఇలా మార్చి మార్చి చేస్తూ ఉండాలి. ఇది చూడ్టానికి చాలా సింపుల్గా అనిపించొచ్చు, కాని మన శరీరానికి, మనసుకి ఎంతో మేలు చేస్తుంది. ప్రాణశక్తిని శుద్ధి చేసి దాన్ని పెంచుతుంది. ఇక రెండవ అభ్యాసం త్రాటకం. ఏకాగ్రతను పెంచుకోవడానికి ఇది ఒక అద్భుతమైన టెక్నిక్. మన సంకల్ప బలాన్ని ఒక ఉక్కు కవచంలా మార్చే శక్తివంతమైన పద్ధతి ఇది.
దీనిలో చాలా పద్ధతులున్నాయి. ఉదాహరణకు ఒక తెల్ల కాగితంపై నల్ల చుక్క పెట్టి రెప్పవేయకుండా దానిపైనే దృష్టి పెట్టడం, లేదా ఒక దీపం జ్యోతిని అలాగే చూడటం. దీని ముఖ్య ఉద్దేశమేంటంటే మనస్సులో వచ్చే అనవసరమైన ఆలోచనలన్నింటినీ ఆపి దాన్ని నిశ్చల స్థితికి తీసుకురావడం. అలా సాధించిన ఏకాగ్రతే మెస్మరిజంకు పునాది. దానితోనే మనలో దాగి ఉన్న శక్తులను మనం బయటకు తీసుకురాగలం.
సరే, ఇక మన ప్రయాణంలో చివరి అంకానికి వచ్చేసాం. ముఖ్య పాఠాలు, ఒక సారాంశం. ఇప్పటిదాకా మనం తెలుసుకున్న ఈ అద్భుతమైన జ్ఞానాన్ని మన జీవితంలో ఎలా భాగం చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం.
మనం ఇప్పటిదాకా నేర్చుకున్న ముఖ్యమైన సూత్రాలను ఒక్కసారి గుర్తు చేసుకుందాం. మొదటిది, మనలో ప్రతి ఒక్కరిలోనూ అపారమైన ఆత్మశక్తి ఉంది. రెండు, మెస్మరిజం అనేది ఆ శక్తిని సరైన దారిలో పెట్టే ఒక పవిత్రమైన విజ్ఞానం. మూడు, అన్నిటికంటే ముఖ్యమైనది మన సంకల్ప బలం, అదే ఇచ్ఛాశక్తి.
4. మన ఆలోచనలే మన ప్రపంచాన్ని సృష్టిస్తాయి. ఇక చివరగా క్రమశిక్షణ, సాత్విక జీవన విధానం, వీటితోనే మనం నిజమైన శక్తిని సాధించగలం.
ఇక అభ్యాస మార్గం గురించి చూస్తే, మన ఆచరణాత్మక యాక్షన్ ప్లాన్ ఏంటంటే, ప్రాణాయామంతో మన ప్రాణశక్తిని పెంచుకోవాలి, త్రాటకంతో మనసును నిలకడగా ఉంచుకోవాలి, పాజిటివ్ ఆలోచనలతో అంటే స్వీయ సూచనలతో మన సబ్కాన్షియస్ మైండ్ని రీప్రోగ్రామ్ చేసుకోవాలి, మన చుట్టూ ఉన్న శక్తి క్షేత్రాన్ని అంటే మన ఆరాను కూడా బలపరుచుకోవాలి. అన్నిటికంటే ముఖ్యం, వీటన్నిటినీ క్రమం తప్పకుండా నిలకడగా అభ్యాసం చేయాలి. అదే విజయానికి అసలైన రహస్యం.
చివరగా ఒక్క విషయం గుర్తుంచుకోండి. మనం వెతుకుతున్న గొప్ప శక్తులు ఎక్కడో బయట లేవు, మన లోపలే ఉన్నాయి. మరి మనలో నిద్రపోతున్న ఆ శక్తిని మేల్కొల్పడానికి మనం వేయబోయే మొదటి అడుగు ఏది? దీని గురించి ఒక్కసారి ఆలోచించండి. మన స్వీయ ఆవిష్కరణ ప్రయాణం ఈ క్షణం నుంచే మొదలవుతుంది.